క్షమించండి, మొదలనగా ఇప్పుడు మేము అలా చేయలేదు, అంతేనా? కానీ ఇవాళ మమ్మల్ని కొంచెం అలా చేయండి, కార్యక్రమం దృష్ట్యా, అంతకన్నా ఇంకేమీ లేదు. సో ఈరోజు ఈ కార్యక్రమానికి ఇంతమంది మహిళలు రావడం చాలా సంతోషం. మిమ్మల్ని మేము గౌరవించుకోవాలనే ఉద్దేశంతో ఆదర్శ స్వచ్ఛంద సేవా సంస్థ అలాగే ధ్యాన మండలి కార్యవర్గం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. అయితే ఈ కార్యక్రమానికి మీ అందరికీ జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా మీ అందరికీ నా ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. మేడం గారు చాలా బిజీ, వారినే మనం ముఖ్యంగా ఇచ్చేసుకొని వారి తాలూకా సందేశాన్ని తీసుకొని వారి ద్వారా కొన్ని కార్యక్రమాలు నిర్వహించుకొని తర్వాత కార్యక్రమాలకు వెళ్దాము. ఎందుకు అంటే అలాగే అంచేత ఆ రకంగా మనం ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే ఆమెకు కూడా ఈరోజు మనకి ప్రోగ్రాం అయిపోయిన శ్రీకాకుళంలో పెద్ద కార్యక్రమాలు ఉన్నాయి. ఆ కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా మనకి ఈ కార్యక్రమానికి వచ్చినందుకు మనందరి తరఫున ఆమెకి ముఖ్యంగా శంకర్ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఆమె గురించి రెండు మాట్లాడవలసిందిగా స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షులు రెండు మాట్లాడవలసిందిగా ప్రసాదరావు గారికి తెలియజేసుకుంటాం.
మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. సంవత్సరం వల్ల ఈ నేను ఎందుకంటే నేను శివాజీ మాస్టర్కి ప్రపోజ్ చేసిన ఇది కొద్దిగా గ్రాండ్గా చేద్దామని. ఎక్కడ కూడా 365 రోజులు ఎంతమంది మహిళలు రోజు ఇక్కడ కలిసి ధ్యానం చేసి టీవీ సీరియల్ కూర్చోవలసిన టైంలో అమ్మ 2 గంటలు 3 గంటలు వీళ్ళు ఇక్కడ ధ్యానం చేసి చాలా మంచి క్రమశిక్షణతో మసులుతున్నారు. అందుకే మా సింగుపురం తాలూకు విషయం మీకు చెప్దామని సరే మేము ఈ విధంగా చేద్దాం అనుకుంటున్నాం. ఇంకా మరి నియోజకవర్గం ప్రథమ మహిళ కోసం చెప్పమన్నారు. ఆవిడ గురించి చెప్పడానికి చాలా ఉన్నాయి కానీ మరి చెప్పడానికి టైం లేదు. ఆవిడ 2 సార్లు 2 గ్రామాలకు కన్నవారింటికి సర్పంచ్ అయింది, అత్తవారింట్లో కూడా సర్పంచ్గా ఆవిడ చేశారు 5 years each. అది ఆవిడలో ఉన్న గొప్పతనం. మరి మా శంకర్ సార్ గారు ఉదయం 4 గంటలకు యోగా చేసుకుని బయటికి వెళ్ళిపోయిన తర్వాత రాత్రి ఎన్ని గంటలకు చేరుతారో తెలియదు. అంతవరకు ఈ అమ్మాయి అన్ని నేను ఒకసారి ఆశ్చర్యపోయిన ఇంటికి వెళ్ళేసరికి ఆవిడ పండుగ ముందు పడ్డులు దులుపుకుంటున్నారు ఇంట్లో. రాజకీయ నియోజకవర్గ ప్రథమ మహిళ చేస్తున్న పని పండుగ ముందు ఆవిడ అశేషాలు గట్రా తుడుచుకుని, అదే ఉన్నతులు అలాగే ఉంటారేమో. మరి శంకర్ గారు రాలేని దీన్ని ఖాళీని పూర్తి చేస్తున్నారు. ఈవిడ ఉంటే చాలు ప్రజలు అనుకునే స్టేజ్కి ఆవిడ తాలూకా వ్యక్తిత్వాన్ని ఆవిడ తీర్చిదిద్దుకున్నారు స్వాతమ్మ. ఆవిడకి చాలా ధన్యవాదాలు ఆ విషయంలోనూ. మరి ప్రతి పురుషుడు విజయం వెనకాతల స్త్రీ ఉంటుంది అన్నట్లు మరి మా శంకర్ గారు ఎమ్మెల్యే గారు అనడానికి మాకు ఇంకా అలవాటు పడలేదు మేము. ఎందుకంటే ఇక్కడే ఆయన మనకి సుదర్శన క్రియ శంకర్ గారు మన చేతి ఇక్కడ చేయించారు. ఆయన మనకు యోగా గురువు గారు కూడా ఆయన. కాబట్టి ఎమ్మెల్యే గారు సతీమణి గారికి గురించి ఎందుకంటే చెప్పడానికి చాలా ఉన్నాయి, మరి టైం కూడా లేదు. ఆవిడ పాపం శ్రీకాకుళంలో ప్రోగ్రాం ఉంది, అయినా సరే సింగపూర్లో టచ్ చేస్తే నేను శ్రీకాకుళం వెళ్తాను అసలు ఇక్కడ మన మహిళలతో నేను ఉద్దేశించి నేను ప్రసంగిస్తాను, నేను మాట్లాడతాను అన్నారు. ఆవిడకి మేము పిలిచిన వెంటనే ఇంత బిజీలో కూడా వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ.
ఆదర్శ స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షులు ఎప్పుడూ మనకి తోడు నీడగా ఉన్నటువంటి రమేష్ గారికి రెండు విషయాలు మాట్లాడుతుందిగా కోరుతున్నాను.
నేడు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి ఆదర్శ స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షులు ప్రసాదరావు గారికి, సలహా సంఘ సభ్యులు శివాజీ మాస్టర్ గారికి, ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీకాకుళం నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షులైనటువంటి మరి ప్రస్తుత శాసనసభ్యులు శంకర్ గారి సతీమణి శ్రీ గొండు స్వాతి శంకర్ గారికి, అదేవిధంగా మరి మేడం గారు గాయత్రి మేడం గారికి, మీ ధ్యాన మండలి అధ్యక్షులు చిట్టన్న గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా మహిళలకు ఈరోజు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమాలు అనేవి గతంలో ఆదర్శ స్వచ్ఛంద సేవా సంస్థ చాలా సందర్భాల్లో ఈ మహిళా దినోత్సవ కార్యక్రమాలు చేసినప్పటికి కూడా ఈరోజు ప్రత్యేకంగా ఈ ధ్యాన మండలి వారు బాధ్యత తీసుకొని ఈరోజు గౌరవ శాసనసభ్యులు సతీమణిని ఆవిడ చేస్తున్నటువంటి సేవలను గుర్తించి ఆవిడనే చీఫ్ గెస్ట్ గా ఎన్నుకొని ఈ రోజు ఈ కార్యక్రమానికి పిలవడం నిజంగా మరి ధ్యాన మండలి వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఆవిడ కోసం మరి మేషా చెప్పారు, ఆవిడ మ్యారేజ్ కాకముందు కూడా ఆవిడ నాయకత్వం వహించింది. అందులో సర్పంచ్ ఆవిడ. తర్వాత కృష్ణపేట సర్పంచ్గా చేసింది. మొన్న ఎన్నికల్లో జడ్పీటీసీ అభ్యర్థిగా పోటీ చేసింది. నేను శ్రీకాకుళం నియోజకవర్గంలో తనదైన శైలిలో మరి అన్న శంకర్ గారు అసెంబ్లీ సమావేశాలు వివిధ కార్యక్రమాలకు వెళ్తుంటే తనే ఎమ్మెల్యేగా బాధ్యత తీసుకొని అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటుంది. అయితే ఈ సందర్భంగా తెలియజేయండి ఏంటంటే, మహిళ తను తలుచుకుంటే ఏదైనా సాధించగలదు. సో అదే నేను ఇప్పుడు చెప్తాను, ఆవిడ కోసం నేను గొప్పగా చెప్పట్లేదు. ఎందుకంటే భారతదేశంలో మహిళలకి ఎంత గౌరవం ఉందో ప్రస్తుత రాష్ట్రపతి మీ అందరికీ తెలుసు కదా, ద్రౌపది ముర్ము. సో ఆవిడని గుర్తించి భారత రాష్ట్ర ప్రథమ పౌరురాలుగా ఆవిడ రాష్ట్రపతి ఇచ్చారు. మరి గతంలో కూడా సందర్భాలు ఉన్నాయి. మరి ఎవరు, ప్రతిభా పాటిల్ గారు, ఆవిడ కూడా. మరి అదేవిధంగా ఈరోజు శాసనసభలో చూసుకున్నా, మరి పార్లమెంట్లో చూసుకున్నా, మంత్రివర్గంలో చూసుకున్నా ముఖ్యంగా మీరే కనబడుతున్నారు, గట్టిగా మాట్లాడుతున్నారు కూడా. ఈరోజు ఎన్నో సందర్భాల్లో క్రీడల్లో కానీ వివిధ రంగాల్లో మహిళలు ముందున్నారంటే అతిశయోక్తి కాదు. మరి అందుకే నేను మరోసారి మీ అందరికీ తెలియజేయండి ఏమంటే, మీ మహిళా శక్తిని నిరూపించాలి, అన్ని రకాల అభివృద్ధి చెందాలి. మీరే కాకుండా భావితరాలు మీ పిల్లలకు కూడా మరి మగవాళ్ళకైతే మహిళల పట్ల గౌరవాభిమానాలు తెలియజేయాలి. మరి ఆడపిల్లలకైతే మీరు అన్ని రంగాల్లో ముందుకు దూసుకుపోవాలని చెప్పి మరి ఇలాంటి నాయకురాలందరినీ మనం ఆదర్శంగా తీసుకొని మరి ముందుకు తీసుకెళ్తారని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ ఈ చక్కని అవకాశం ఇచ్చినటువంటి ఆదర్శ స్వచ్ఛంద సేవా సంస్థ వారికి మరి గౌరవ ధ్యాన మండలి సభ్యులందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సమయం చాలా ముఖ్యమైనది. మేడం గారు చెప్పాను కాబట్టి ఇవాళ షెడ్యూల్ మనకు చాలా ఉంది. ఒకటి మేడం గారి తాలూకా వారి సందేశం ఒకటి ఉంది. తర్వాత ఇవాళ మనం చాలా కార్యక్రమాలు చేసాము. మరి అనేకమైనటువంటి కాంపిటీషన్స్లో ఇవాళ ఎంతమంది పాల్గొన్నారో మేము ఎక్స్పెక్టేషన్ చేయలేదు. ఆఖరికి అన్ని ప్రోగ్రామ్ అంతా మనకి అయ్యేసరికి పావుతక్కువ 5:30 అయిపోయింది. విపరీతంగా పాల్గొన్నారు వీళ్ళందరూ. మరి వాళ్ళ కుర్చీలాట కూడా ఆడేశారు, 26 మంది కుర్చీలాట ఆడేశారు, ముగ్గురు పోటీలు వేసారు. తర్వాత ఎస్ఏ రీడింగ్, డిబేట్ అంతా లేడీసే. అంచేత షెడ్యూల్ వెరీ టైట్ అయిపోయింది. మరి కొంచెం కార్యక్రమం లేట్గా ప్రారంభించినందుకు అతిథులైనటువంటి మీరందరూ కూడా కొంచెం మమ్మల్ని క్షమించాలని కోరుకుంటూ చాలా ఫాస్ట్గా మనం చేసుకునే కార్యక్రమం. ఏదో మాకు ముఖ్యమైనది అంటే మహిళలను గౌరవించడం మా తాలూకా ధర్మం కాబట్టి మా కోరిక ఏంటంటే ప్రతి మహిళని మీరు చిన్న ఒక ఏదో మేము ఒకటి ఇస్తాం వాళ్ళకి ఇచ్చి వాళ్ళని సత్కరిస్తే మా ప్రోగ్రామ్ సక్సెస్ అయిపోయినట్టు, అంతకన్నా మాకేమీ లేదు. అది మా కోరిక.
రెండోది, కొన్ని కాంపిటీషన్స్ పెట్టాము. అది మీ వీలుని బట్టి చేదురు కానీ మీ ఉపన్యాసం ఇస్తే మాట్లాడుకున్న తర్వాత అసలు ధ్యానం అనేది ఇంతమంది సభ్యులు ఇంత పెరగడానికి కారణం ఏంటంటే ఈరోజు ధ్యాన మండలి అనేది చాలా ముఖ్యం. 100 మంది నుంచి 120 మంది ధ్యానంలో ఇవాళ ఉన్నారు. ఇవాళ 80-90 మంది మనం డైలీ మనం చేస్తున్నటువంటి అతి ప్రధానమైనటువంటి ముఖ్యంగా లేడీస్ 80 మంది వరకు కూడా ఉదయం కొంతమంది వస్తారు, సాయంత్రం 70-80 మంది, ఇవాళ ఇంచుమించు 100 మంది కూడా వస్తుంటారు అన్నమాట. సో వాళ్ళకి ఏ రకమైనటువంటి మానసిక శక్తి, ఆరోగ్యము ఇవన్నీ ఎట్లా చేరుతున్నాయో మహిళల తాలూకా ప్రాముఖ్యత ఏంటనేది వాళ్ళందరికీ తెలిసింది. సో అది మీరు ఇంత ఉన్నతంగా ఎదగడానికి మీ తాలూకా లైఫ్ స్టైల్ ఏదో వాళ్ళకి తెలిసి వాళ్ళను కూడా ఉన్నతంగా ఎదగడానికి మంచి సందేశాన్ని మీరు ఇచ్చిన తర్వాత కార్యక్రమాన్ని ముందు పోదాం అనుకుంటున్నాం. ఓకే. టైం మేడం గారు మాకు ఎంత టైం ఇస్తే అంత వినియోగించుకుంటాం. అందుకే మా కార్యక్రమాన్ని ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది, తక్కిన వాళ్ళు మాట్లాడడం ఉంటుంది, అన్ని కార్యక్రమాలు ఉంటాయి. మనకి మీ అందరికీ చెప్పినట్టు ఆఫ్టర్ మనందరికీ టిఫిన్ సెక్షన్ ఉంటుంది. చాలా టైట్ షెడ్యూల్ కాబట్టి ప్రధానంగా వారికి ఇద్దాం అనుకుంటున్నాను నేను. ముందు వారికి ఇచ్చిన తర్వాత మాకు సీనియర్ పిరమిడ్ మాస్టర్ అజిత్ గారు వచ్చారు. మనంతా పోయాలి 9 గంటలు అవుతుంది. టిఫిన్ సెక్షను, ప్రైజ్ డిస్ట్రిబ్యూషను, మీరంతా మాట్లాడాలి. ఇప్పుడు మేడం గారు చాలా మంది ఉన్నారు. సో వీళ్ళందరూ మాట్లాడే విషయం తెలుసుకోవాలి. కాబట్టి ఇదంతా అయ్యేసరికి చాలా సమయం తీసుకుంటుంది. కాబట్టి మాకు మేము మాట ఇచ్చాం కాబట్టి ఇన్ టైంలో క్లోజ్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ముందు మేడం గారికి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారములు తెలుపుకుంటున్నాను. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ప్రతి మహిళకి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఒక రెండు విషయాలు. సూర్యచంద్రులు జగతికి వెలుగైతే ప్రతి మహిళ ఉంటే ఇంటికి వెలుగు. ఇంటిలోని ప్రతి ఒక్కరు కళ్ళలో వెలుగు చూసే సత్తా గల వ్యక్తి ఎవరంటే మహిళ. ఇంటిని సర్ది పెట్టే బాధ్యత కూడా మహిళదే. మన దేశంలో మహిళలకి ప్రథమ స్థానము ఇవ్వబడింది. మన రాష్ట్రపతి మహిళకే ఇవ్వబడింది, హోం మంత్రి మహిళకే. మహిళలంటే అంత పెద్ద స్థానము మన దేశంలో ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మన మహిళలు ఆర్థికంగా డెవలప్ అయితే మన కుటుంబం కూడా ఆర్థికంగా పుంజుకుంటుందనే ఉద్దేశంతో మన నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అవన్నీ మీకు తెలుసు. అందులో భాగంగానే డ్వాక్రా గ్రూపులు ప్రవేశపెట్టి ఆర్థికంగా వడ్డీ లేని రుణాలు ఇచ్చి చిన్న చిన్న వ్యాపారాలకు ప్రోత్సహించి ప్రతి మహిళ ఎడ్యుకేట్ చేసి వాళ్ళ కాళ్ళ పైన వాళ్ళు నిలబడేలా చేసి కుటుంబాన్ని కూడా ప్రగతి పథంగా నడిపించేలాగా ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఇంకో విషయం ఏంటంటే మహిళలు కుటుంబ బాధ్యతలను చూసుకుంటూ వాళ్ళ ఆరోగ్యాన్ని పక్కన పెడుతున్నారు. ఆరోగ్యాన్ని అసలు పట్టించుకోకుండా ఎన్నో వ్యాధులకు గురవడం జరుగుతుంది. కానీ ఇక్కడ చూస్తే చాలా ఆనందంగా ఉంది. మెడిటేషను, యోగా ఇవంతా నాకు ఇక్కడ ఉండి ఫుల్గా ఈ రోజు ఉండి మీతోనే గడపాలని ఉన్నప్పటికీ నాకు ఇంకా 2-3 కార్యక్రమాలు ఉండడం వల్ల ఉండలేకపోతున్నాను. నాకైతే ఇక్కడ నుంచి వెళ్ళాలనిపించట్లేదు. అయినా ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరి కృతజ్ఞతలు. మరొకసారి మహిళా దినోత్సవం శుభాకాంక్షలు తెలుపుతూ మరి ఇంకెన్నో ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా చేయాలని, ఇంకా జనాలు ఎక్కువ వచ్చి ప్రతిరోజు యోగా సెంటర్ 90 మెంబర్స్ కాదు ఒక 200-300 మంది అయినా వచ్చి చేస్తూ వాళ్ళ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుంటూ ఈ వేస్ట్గా టీవీలు ఇవన్నీ చూసే కంటే మన ఆరోగ్యం మనకు ముఖ్యం. ప్రతి ఒక్కరికి తెలుపుతూ చెయ్యాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మేడం గారికి ఇందు మూలంగా నేను కోరుతుంది ఏంటంటే, మొన్న సెంట్రల్ మినిస్టర్ గారు, ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత అక్కడ మనకు పెద్ద కమ్యూనిటీ హాల్ కట్ట మెడిటేషన్ హాల్ కట్టిస్తారని మాట ఇచ్చారు. మనకి మన ఎమ్మెల్యే గారు ముందు పూనుకుంటే మీరు అన్నట్టుగా 200 మంది కాదు 2000 మంది అయినా పట్టేస్తారేమో. మీరు దయించి అప్పుడప్పుడు మన ఎమ్మెల్యే గారికి మరి వెంకటరామ అలవేలు మంగ వెంకటరామ జరుపుకుంటున్నట్టు మేము మీతో జరుపుకుంటున్నాం. మీరు ఆ కార్యక్రమాన్ని మాకు వచ్చే ఏడాది ఓపెన్ చేస్తామన్నారు సెంట్రల్ మినిస్టర్ గారు. మీరు అది మరి మన ఎమ్మెల్యే గారు కూడా మీరు అది జ్ఞాపకం చేసుకుంటారని ఆశిస్తూ thank you.
తప్పకుండా అతను బాగా దృష్టి అంతా సింధుపురం పైనే ఉంది.
ధ్యాన మండలి అధ్యక్షులు చిట్టన్ గారు.
అందరికీ శుభోదయం. మొట్టమొదట గొప్ప విషయం ఏంటంటే ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం. ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందంటే తల్లి నుంచి, అంటే సృష్టి మొట్టమొదటి బిడ్డ ఎప్పుడైతే తల్లి కడుపు నుండి భూమి మ్యాగ్నెటిక్ పవర్ స్టార్ట్ అవుద్ది, మొదటి శ్వాస, అప్పటి నుంచి మన యొక్క బ్రతుకు ప్రారంభమవుతుంది my dear friends. అందుకే అన్నారు మొట్టమొదటిది ఇల్లు, బడి, గుడి. ఏ వ్యవస్థలు అయితే ఈ మూడు బాగుంటాయో ఆ దేశం కానీ, ఆ సమాజం కానీ, ఆ రాష్ట్రం కానీ, ఆ జిల్లా కానీ, ఆ తాలూకా కానీ, ఆ ఊరు, ఆ గ్రామం, ఆ కుటుంబం అద్భుతంగా ఉంటాయి. ఇల్లు అంటే మొట్టమొదట తల్లితో ప్రారంభమవుతుంది. రెండోది ఏంటంటే బడి, గురువుతో ప్రారంభమవుతుంది. మూడోది ఏంటంటే గోపురం. ఏ మతంతో మనకు సంబంధం లేదు, ఆ మతం యొక్క డిసిప్లిన్, క్రమశిక్షణ, అక్కడ మనం ఏం చేస్తున్నాం, సాంప్రదాయాలు ఏంటి, మన దేశం యొక్క సాంప్రదాయం ఏంటి, ఆ గుడి, ఆ గుడిలో గురువు మనకి బోధిస్తారు. అప్పుడు మనం మనతో మనం నుండి ఈ సమాజానికి మనం ఏం చేస్తున్నాం అనేది మనకి అర్థమవుతుంది. మనల్ని ఎప్పుడైతే మనం చేసుకుంటామో ఈ సమాజం మనల్ని జాగ్రత్త చూస్తూ, వీళ్ళు ధ్యానంలో ఉన్నారు, జ్ఞానంలో ఉన్నారు, వీళ్ళని చూసి మనం కూడా నేర్చుకోవాలని ఎంతో మంది మనల్ని ఫాలో అవుతున్నారు. అందుగురించి ప్రతి సంవత్సరం మనం మహిళా దినోత్సవం అనేది చిన్న చిన్నగా ఏదో మనకి తెలిసినట్టుగా చేసుకుంటున్నాం. ఈరోజు ఒక గొప్ప విషయం ఏంటంటే, ఒక మన లోకల్ ఎమ్మెల్యే గారు మెయిన్ షాప్ వచ్చి మనకి ఈ స్టేజీ మీదకి వచ్చి నాలుగు విషయాలు చెప్పడం మనకు చాలా గర్వకారణం. ఎందుకంటే కొన్ని విషయాలు, గొప్ప విషయాలు చెప్పిందండి. మనతో ప్రారంభమవుతుంది ఈ జీవితము. ప్రకృతి మాత ఆడది, సృష్టికర్త అర్ధనారీశ్వరి ఆడది, అవునా కాదా? ఈరోజు భారతదేశం ప్రథమ పౌరురాలు ఆడది, అవునా కాదా? ఇక్కడతో సృష్టి చేసుకుంటే చూడండి ఎంత బాగుంటుందో, ఈ ఆడదాయి అనేది అర్థం ఎంత బాగుంటుందో. కానీ మనం వాటికి భిన్నంగా మనం ఆలోచించకూడదు my dear friends. వాటికి భిన్నంగా ఆలోచించకుండా మనం బ్రతికితే మనం ఎంతో మందికి జీవితాన్ని ఇవ్వగలం, జీవం ఇవ్వగలం, మంచి జీవితాన్ని ఇవ్వగలం. సో నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి శిరస్సు నమస్కరిస్తూ thank you, thank you.
Thank you Chaitanya గారు. చైతన్య గారు ఇస్తే పడుతుంది కానీ సమయపాలన చేశారు. సో వెరీ ఇంపార్టెంట్ కాబట్టి మా కోరిక మేరకు మేడం గారికి మీ అందరికీ మేము బంగారం బాగా రేటు ఉంది కదా, అందుకు ఇవ్వలేకపోతున్నాం, లేకపోతే ఒక తులం ఇద్దాం అనుకున్నాం.
కానీ ఇవ్వలేము. భగవద్గీతలో ఏం చెప్పాడు? పత్రం పుష్పం ఫలం తోయం. కాబట్టి ఒక ఫలంతో మాత్రం మీరందరూ కూడా ఈసారి కానీ సర్దుకుంటే వచ్చే సంవత్సరం ఇవాళ మాకు అర్థమైంది మహిళా మండలి తాలూకా మహిళల తాలూకా ప్రాముఖ్యత ఏమో అర్థమైంది. ఇవాళ మేము అసలు అర్థం చేసుకోలేదు, అసలు ఇంతమంది కాంపిటీషన్ లో పాల్గొంటారా? తులసమ్మ గారు లాంటి వాళ్ళు ఇవాళ రెండో మూడో ప్రైజులు కొట్టేసి రన్నింగ్ చేస్తారు, మాకు ఆశ్చర్యం వేసింది. అయితే ఇవాళ అంతా పార్టిసిపేట్ చేసింది ఎవరంటే కేవలము ధ్యాన మండలిలో ఉన్న వాళ్ళు మాత్రమే పాల్గొన్నారు. సో లాస్ట్ మినిట్ లో మేము నిర్ణయం తీసుకున్నది అందరినీ ఇన్వాల్వ్ చేయాలన్నటువంటి ఉద్దేశంతో సంప్రదాయబద్ధంగా ఇళ్ళకి ఒక ఐదుగురు వెళ్ళి మా ఆదర్శ సభ్యులందరికీ వాళ్ళ హోమ్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా ఆ బొట్టు పెట్టి మరీ ఉదయం చెప్పారు. సో మన అందరూ ఎంప్లాయీస్ కాబట్టి రాలేదు, కానీ వచ్చే సంవత్సరం మాత్రం భారీ స్థాయిలో జరపాలని చెప్పేసి అది గ్రామ స్థాయిలో భారీ స్థాయిలో జరపడానికి మీరు ప్రామిస్ చేయాలి. మీ ఇద్దరు భారీ స్థాయిలో చేద్దాము, మామూలుగా కాదు. ఈ సంఘమే గ్రామంలో అందరూ పాల్గొన్నారు, అలా మనం చెయ్యాలి. అది ఇవాళ మాకు అనిపించింది కాబట్టి వచ్చే సంవత్సరం మరి అప్పుడు కానీ తులం కానీ ఒక 20, 30 రూపాయలు అయిపోతే రెండేసి తులాలు పెట్టుకుందాం ఆ రోజు. అంతకన్నా సో ఎనీహౌ మాకు మేడం గారు అంగీకరించారు కాబట్టి వరుస మీద వచ్చి అలా కూర్చొని వెళ్ళిపోతారు. ఎవరి సీట్ ఎవరిని పిలవను, వరుస మీద వచ్చి మీ అందరికీ ఆ మేడం గారి చేతుల మీదుగా రెండు అక్షంతలు కాస్త అది వేసి ఒక పండిస్తే కామ్గా వెళ్ళి కూర్చోవాలి. మన సెంటర్లో ఎలా కూర్చుంటామో అట్లా వరుస మీద పిలుపు అనేది ఉండదు. ఓకే, మీరు సాయం చేయండి అమ్మా. మేడం గారు ముందుకు వస్తారు, కొద్దిగా వెనక్కి తీయండి. అదృష్టం చూసావా? మ్యూజిక్ మ్యూజిక్ పెట్టాను కదా మ్యూజిక్.